ఏలూరు జిల్లా బుట్టాయగూడెం మండలం కోట రామచంద్రాపురం సమీకృత గిరిజనాభివృద్ధి కార్యాలయ పెరేడ్ మైదానంలో అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఆదివాసీ పతాకాన్ని ఆవిష్కరించారు.
TRICOR chairman Boragam Srinivasulu, Z P chairman Ganta Padmajyothi ప్రజ్వలన చేసి ఆదివాసీ సమరయోధులకు ఘన నివాళులర్పించారు. ఆదివాసీ టీచర్స్ అసోసియేషన్ నాయకులు తెల్లం రాముడు, కొవ్వాసు శ్రీనివాసులు తమ జాతిని ఉద్దేశించి మాట్లాడుతూ రాజ్యాంగం తమ జాతి కొరకు హక్కులు, చట్టాల గురించి వివరించారు.
ఐక్యత వర్ధిల్లాలి. ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి.
ఒక అంతర్జాతీయ కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి జెనీవాలో ఈ ఆదివాసుల యొక్క హక్కులు చట్టాలను కర- పరిరక్షించడానికి ఆ వేదికగా కొన్ని నిర్ణయాలు తీసుకొని తీసుకోవడం జరిగింది. ఇదే అక్టో ఆగస్టు ప- తొమ్మిదిన. కాబట్టి దాన్ని గుర్తు చేసుకుంటూ ప్రప ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదిన ఈ జెనీవాలో జరిగినటువంటి పంతొమ్మిది వందల ఎనభై రెండులో జరిగినటువంటి ఈ వేదికకి గుర్తు చేసుకుంటూ ప్రతి ఆగస్టు తొమ్మిదిన ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తూ వస్తున్నాం.
ఈ ప్రాంతాల్ని రక్షించాలని, వీళ్ళున్న ప్రాంతాల్ని అమెరికాలో కాదు, ఆస్ట్రేలియాలో కాదు, ఇండియాలో కాదు, ఏ దేశంలో కూడా ప్రొటెక్టెడ్ ఏరియాగా, అంటే మన దేశంలో అయితే ఫిఫ్త్ షెడ్యూల్ అంటే సిక్స్త్ షెడ్యూల్ ఏరియాగా, బ్రిటిష్ హయాంలో ఏజెన్సీ ఏరియాగా దీన్ని ఈ ప్రాంతంలో ఈ ప్రజలే జీవించాలి, మిగతా వాళ్ళు ఈ ప్రాంతానికి వచ్చే అవకాశం లేదు, ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకునే అవకాశం లేదని బ్రిటిష్ కలోనియల్ రూల్స్ లోనే ఇది ఏర్పాటు చేసి మనకు పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు షెడ్యూల్ డిస్ట్రిక్ట్ యాక్ట్స్ ద్వారా ఈ రూల్ని ఇంప్లిమెంట్ చేయడం, అప్పటి నుండే స్పెషల్ రూల్స్ ద్వారా ఈ ప్రాంతాన్ని గవర్న్ చేయడం జరుగుతూ ఉంది.